Hi hello welcome back to Adhvi mom pregnancy caring. Fertilization అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఉమెన్ అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో ఫెర్టిలైజేషన్ అయిన తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో అండము శుక్రకణము అనేది మనకి ఫలోపియన్ ట్యూబులలో ఫెర్టిలైజేషన్ అవుతుంది. సో ఆ ఫెర్టిలైజేషన్ అయిన అండం అనేది సో యూట్రస్లో అంటే గర్భసంచిలో అతుక్కోవడానికి ఆరు నుంచి పది రోజులు టైం పడుతుంది. అంటే ఆ ఫలోపియన్ ట్యూబ్ల నుంచి సో ఈ గర్భసంచి వరకు రావడానికి మనకి ఆరు నుంచి పది రోజులు టైం పడుతుంది. సో ఈ టైంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు మనం ఫాలో అవ్వాలి. ఎందుకంటే మనం తీసుకునే కొన్ని జాగ్రత్తల వల్ల సో మనకి ఆ ఏదైతే ఆ ఫిటస్ ఉంటుందో సో ఆ ఎంబ్రియో అనేది మనకి ఖచ్చితంగా యూట్రస్లో ఒక మంచి పొజిషన్ దగ్గర అతుక్కోవాలి. సో కొన్నిసార్లు అతుక్కునే పొజిషన్ అనేది కూడా కొన్నిసార్లు రాంగ్గా ఉంటుంది కాబట్టి సో మనం ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అనేది ఫాలో అవ్వాలి. సో ముఖ్యంగా అస్సలు స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు ఈ టైంలో. సో మనకు తెలిసిపోతుంది. సో కొన్ని సిమ్టమ్స్ ద్వారా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. సో అవి లాస్ట్ ఎండ్ కార్డ్లో ఇస్తాను చూడండి, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి ఫెర్టిలైజేషన్ తర్వాత ఓవులేషన్ టైంలో అనేది. సో అట్లా సిమ్టమ్స్ తెలుస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా అతి స్ట్రెస్ అనేది తీసుకోకూడదు. సో అనవసరమైన టెన్షన్స్ మీరు పడితే సో మనకి హార్మోనల్లో కొంచెం ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. ఇంబ్యాలెన్స్ అయిపోయి ఈ ఫెర్టిలైజేషన్ అయిన తర్వాత ఆ పిండం అనేది ఏదైతే గర్భసంచిలో వచ్చి అతుక్కోవాలో కొన్నిసార్లు అలా అతుక్కోకుండా మనకి కావాల్సిన హార్మోన్లు రిలీజ్ అవ్వక సో ఆ హార్మోన్లకి మనం ఈ స్ట్రెస్ అనేది అడ్డుపడి ఏమవుతుందంటే కొన్నిసార్లు అది మనకి ఫలోపియన్ ట్యూబులలోనే ఆగిపోవడం జరిగిపోతుంది. లేదా కొన్నిసార్లు వచ్చి గర్భసంచిలో ఎక్కడో దగ్గర అంటే మనకి అది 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 మన బేబీని మన బేబీ రేపు పెరగడానికి ఇబ్బంది గల పొజిషన్ దగ్గర ఆగడం జరుగుతుంది అన్నమాట. సో అందుకని మనం ఈ టైం చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అతి స్ట్రెస్ అనేది అస్సలు తీసుకోకూడదు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సో మీరు స్ట్రెస్ తీసుకోకుండా ప్రశాంతంగా ఉంటేనే బేబీ ఈ ఈ ఈ ఈ ఐదారు రోజులు అంటే సో ఆరు నుంచి ఈ పది రోజులు ప్రయాణం చేసి వచ్చి గర్భసంచిలో ఒక మంచి పొజిషన్ దగ్గర అతుక్కొని సో తొమ్మిది నెలలు అక్కడ ఆరోగ్యంగా ఎదుగుతుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే బాడీ టెంపరేచరు అనేది అతిగా చే ఉంచుకోకూడదు. మీన్స్ అంటే మనకి నార్మల్గా బాడీ టెంపరేచర్ కొంచెం ఎక్కువగా ఉంటుంది హార్మోనల్ చేంజెస్ వల్ల. కానీ అట్లాంటప్పుడు మీరు వేడి వేడిగా వాటర్తో స్నానం చేయడము అట్లా చేయొద్దు. అండ్ మనకి పొట్ట నొప్పి వస్తుంది అనేసి హీట్తో మనం కాపుకోవడము అట్లా ఏం చేయొద్దు అన్నమాట. కొంచెం టెంపరేచర్ అనేది కొద్దిగా కంట్రోల్లో ఉంచుకోవడం చేయండి. అండ్ బాగా మనకి హీట్ చేసే పదార్థాలు కూడా తినడం మానేసేయండి. సో ఇది ఇవి చేసేయండి. అండ్ నెక్స్ట్ మీరు ఇంకొకటి చేయాల్సింది ఏంటి అంటే అతిగా బరువులు మోయడము అంటే అతిగా ఎక్సర్సైజులు చేయడం చేయొద్దు. అంటే మనకు మించి బరువులు అయితే చేయొద్దు. బట్ ఇంట్లో పనులు చేసుకోవచ్చు, వాకింగ్ చేసుకోవచ్చు, ఇవి ఏం కాదు. కానీ కొన్నిసార్లు మనము కొంతమందికి జిమ్ అలవాటు ఉంటుంది, సో కొంతమందికి అతిగా ఎక్సర్సైజులు చేయడే చేసే అలవాటు ఉంటుంది. సో అట్లాంటివి అయితే చేయొద్దు అన్నమాట.
సో అట్లా చేస్తే అంటే మీరు అతిగా చేయడం వల్ల కూడా సో ఈ ఏదైతే ఎంబ్రియో ఉంటుందో ఇది కరెక్ట్గా ఫామ్ అవ్వదు అండ్ కరెక్ట్గా వచ్చి కరెక్ట్ ప్లేస్లో అతుక్కోదన్నమాట. సో అందుకే ఈ కేరింగ్ తీసుకోండి. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే కాఫీ టీలు ఎక్కువగా తాగకండి. అంటే మనకి ఇంతకుముందు మనం చాలా హెవీగా కాఫీ టీలు తాగే అలవాటు ఉంటే ఇవి ఈ టైంలో అసలు కాఫీ టీ రోజుకి ఒక్కసారి మాత్రమే తాగడానికి చూడండి. ఒకవేళ అలా తాగుతామన్నా కూడా తక్కువ మోతాదులో తీసుకోండి అన్నమాట. ఇక నెక్స్ట్ మీరు చేయవలసింది ఏంటి అంటే ఈ టైంలో చాలా కడుపు నొప్పి వచ్చినా, కాళ్ళు గుంజినా, అలాగే విపరీతమైన తలనొప్పి వచ్చినా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ స్వతహాగా బయట మందులు తీసుకొచ్చుకొని అస్సలు వాడకూడదు. The best example నేనే. నేను మీకు త్వరలో నా గుడ్ న్యూస్ని షేర్ చేస్తాను. ఎందుకంటే చాలామందికి మైగ్రేన్ తలనొప్పి ఉంటుంది. సో ఈ టైంలో కూడా మైగ్రేన్ తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది. అంటే ఫెర్టిలైజేషన్ అయిన తర్వాత ఇంప్లాంటేషన్ అయ్యే ముందు అలా జరుగుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు మనము తెలిసి తెలియక మెడిసిన్స్ ఏవి పడితే అవి వాడకూడదు. సో అందుకనే కేర్ఫుల్గా ఉండాలన్నమాట. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.